సత్యనిష్ఠ గురువు విశ్రాంతి తీసుకుని మరలా చర్చిలోకి వెళ్ళాడు. శివ సంహితుడు పైకి లేచి, గురువుగారు, మానవులలో ఇలాంటి భ్రాంతి, ఇట్లా ఇలాంటి వికల్ప వృత్తి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటారు? అసలు ఎందుకు ఇలాంటి వికల్పాన్ని కల్పించుకోవాల్సి వస్తుంది మానవులు అనేటువంటి సందేహం నాకు కలుగుతుంది. దయచేసి నాకు కొంచెం వివరిస్తారని అడిగాడు. సమాజంలో జ్ఞానులు తక్కువగా ఉంటారు, అజ్ఞానులు ఎక్కువగా ఉంటారు. వారు జ్ఞానాన్ని నమ్మరు, జ్ఞానం దగ్గరికి కూడా పోరు, జ్ఞానాన్ని కావాలని కోరుకోను కూడా కోరుకోరు. ఎందుకంటే జ్ఞానం అనేది మానవుని ధర్మ మార్గంలో నడిపించేటువంటి, మానవుని సత్యవచనంతో పలికించేటటువంటిది. ఆలోచనలో కూడా సత్యధర్మాలను విడవకుండా వచ్చే ఆలోచనలే జీవనాధారంగా గడిపేటటువంటి స్వభావం మానవులకు ఉంటుంది. అది ఎప్పుడంటే వారు స్వధర్మాన్ని అనుసరిస్తున్నప్పుడప్పుడు. స్వధర్మ స్వధర్మాన్ని ఎవరు అనుసరించినా, ఎప్పుడు అనుసరించినా వారు ధర్మనిష్ఠులుగానే ఉంటారు. వారికి ఎటువంటి కీడు జరగదు. ఆప్తవాక్య ధర్మాన్ని, ఆప్తవాక్యం యొక్క సత్యాన్ని గ్రహించి మారిన వారు ఇటువంటి భ్రాంతులకు, భ్రమలకు లోను కారని మీకు ఇదివరకే చెప్పాను. ఈ యొక్క చిత్తము యొక్క ఐదు వ్యాపారాలు అంటే ఐదు పనులను మనం తెలుసుకుంటున్నప్పుడు ఇప్పుడు రెండో విషయమైనటువంటి వికల్ప వృత్తి, దీని స్వరూప స్వభావాన్ని కూడా మీరు విన్నారు. అంటే ఇదంతా కూడా మనకు ఆప్తులంటే ఋషులు కానీ, మునులు కానీ, యోగులు కానీ ఎందుకు తెలియజేస్తున్నారు, ఎందుకు గ్రంథాలుగా రాస్తున్నారు, ఎందుకు ఉపదేశాలు చేస్తున్నారు, బోధనలు చేస్తున్నారు, చర్చలు చేస్తున్నారు అనే విషయాన్ని ప్రశ్న వేసుకోవాలి ప్రతి మానవుడు. అది మానవుడి మొదటి కర్తవ్యం. ముందు తన మనస్సు స్థిరంగా ఉందా, తన బుద్ధి స్థిరంగా ఉందా, తన హృదయం పవిత్రంగా ఉందా, ఆలోచనలన్నీ పవిత్రంగానే ఉన్నాయా, అపవిత్రంగా ఉన్నాయా, ఇలాంటివన్నీ మనకు మనం ప్రశ్నించుకున్నప్పుడు మనకు ఏం చేయాలో ఎట్లా చేయాలో అర్థమవుతూ ఉంటుంది. సహజంగా సమాజంలో, గ్రామాల్లో, చిన్న చిన్న ఊర్లలో కూడా అనేక మంది తమ సొంత విషయాల కంటే ఇతరుల విషయాలు వినడం అనేది చాలా ఆనందంగా ఉంటుంది వాళ్ళకి. ఇతరులు బాధపడుతూ కష్టపడుతూ ఉంటే ఆ విషయాలను విని వీరు లోపల ఆనందపడుతూ పైకి మాత్రం అయ్యో పాపం అట్ట జరిగిందా, ఇటు జరిగిందా అనేటువంటి మాటలు చెబుతూ ఉంటారు. అంటే లోపల ఒకటి, బయట ఒకటి, ఇలా ప్రవర్తించడం అనేది ఒక మానసిక సమస్యగా మారుతుందని వాళ్ళకి తెలియదు. ఇది మనసుకున్న ఒక దుర్బలత, మనోవికారము. మనస్సు అట్లాంటిది కాకూడదు. చిత్తం కూడా సంపూర్ణంగా ఈ యొక్క పంచ పంచ జ్ఞానేంద్రియాలతో కలిసి అహం, బుద్ధి, మనస్సు అన్నీ కలిసి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ఇలాంటివి సమాజంలోనికి పోనీయకుండా ఆపగలిగే శక్తి కలిగి ఉండాలి. అటువంటి వారిని మనం ఉత్కృష్ట బలం కలిగిన వారు అంటాం. మీరు కూడా గ్రహించే ఉంటారు. అనేక మంది ఎవరైనా ఇంట్లో భార్యాభర్తలు కానీ కుటుంబం కానీ మాట్లాడుకుంటూ ఏదో చర్చలు జరుపుకుంటూ ఉంటే చాటుగా వినడం అనేది చాలా ఒక పెద్ద దురలవాటు. అది అనేక మందికి కూడా ఉంటుంది. చాటుగా వారు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అని వినడానికి ఆసక్తి చూపిస్తారు. అదే తమ విషయాలను తాము సరిదిద్దుకొని తమ జీవితాన్ని, తమ పిల్లల జీవితాన్ని సరిదిద్దుకోవాలని ఆలోచనలు ఉండవు. ఎవరైతే ఇతరుల విషయాల మీద ఏకాగ్రత చూపుతారో వాళ్ళు తమ కర్తవ్యాన్ని, తమ బా బాధ్యతలను, జవాబుదారితనాన్ని, అంతఃకరణ శుద్ధి కూడా పూర్తిగా మర్చిపోయి అంటే బలహీనతకు లోనైపోతూ ఉంటారు. చాటుగా వినడం అనేది అదొక పెద్ద పాపం. పాపమే కాదు, అదొక మానసిక బలహీనత. రాను రాను అదొక మనోవ్యాధిగా మారి ఇలాంటివి కానీ వినకపోతే వారికి నిద్ర కూడా పట్టదు అనే స్థితికి వెళ్ళిపోతారు. వినలేనప్పుడు, ఇలాంటి తెలియనప్పుడు నిద్ర కూడా రాత్రి అంతా నిద్ర లేకుండా ఆలోచిస్తూనే ఆలోచిస్తూనే కూర్చూ ఉంటారు. మాటల ప్రభావం ఇది. మాట అంటే శబ్దం కదా, నోటి నుండి వచ్చేటటువంటి శబ్దమే కదా మాటగా మారుతుంది, విషయంగా రూపకల్పన చేసుకుంటుంది. మాట్లాడేటప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎవరి మాటలు మనం స్వీకరించాలి, ఎవరి మాటలు మనం స్వీకరించకూడదు, ఇలాంటివన్నీ కూడా బుద్ధి ద్వారా నిర్ణయించుకొని ఎవరైతే మనకు విషం లాంటి విషయాలను మన చెవులో వేస్తూ ఉంటారో అటువంటి వారిని దూరంగా పెట్టి, ఎందుకంటే మన మనస్సు ముందు చలించకూడదు, మన చిత్తం అనేది లొంగిపోకూడదు. అప్పుడు మనం మనం అనుకున్నటువంటి ఉత్కృష్ట ఫలం అంటే ప్రశాంతతను పొందగలుగుతాం. లేదు మనం కూడా వారి యొక్క the బాటలో నడిచి వారి యొక్క మాటలకు బానిసలమైపోయినామనుకుంటే అనుకోండి, వెంటనే మన మనస్సు కూడా బలహీనపడుతూ వస్తుంది. ఆ బలహీనత రాను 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 పెరిగి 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 ఒక పెద్ద భూతంగా మారి అనేక మానసిక రోగాలు, శారీరక రోగాలు తెచ్చిపెడుతుందని మనం పదే పదే చెప్పుకుంటున్నాం. కాబట్టి మనస్సు అనేది పరివర్తన చెందాలి. మనసులో మనం ఎలాంటి ఆలోచనలు చేస్తున్నాం, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాం, అది ఇతరులకు హాని కలిగిస్తుందా, సమాజంలో గౌరవం పోగొడుతుందా పోదా, ఇలాంటివన్నీ తమకు తాము తర్కించుకోవాలి లోపలే. దీన్ని అంతర్గత సంభాషణ అంటాం. మంచి చెడు అన్నీ కూడా మనలోనే ఉన్నాయి అనేది యోగశాస్త్రం తెలియజేసేది. వింటూ ఉండేవారు ఇతరుల మాటలను గోడచాటు నుండి వింటూ ఉండేవారు పూర్తిగా అర్థం కాదు వారికి. కొన్ని విషయాలు అర్థమవుతుంది, కొన్ని విషయాలు అర్థం కాదు. వెంటనే వారు ఏం చేస్తారంటే వారి కడుపు ఉబ్బిపోతుంది చెప్పకపోతే ఎవరికైనా అలాంటి పరిస్థితి వచ్చేసేసి నేరుగా పక్కింటమ్మ ఆ ఇంటి వారికి వీడికి దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా జరిగిందంట, ఇలా జరిగిందంట, ఇంత ఘోరం జరిగిపోయిందంట, ఇంత ఘోరాలు చేశాడంట అని చెప్పుకోవడం మనం సహసాధారణంగా చూస్తూనే ఉంటాం సమాజంలో. ఎందుకంటే ఉన్నత స్థితిలో హాయిగా సుఖశాంతులతో ఆత్మీయత అనురాగాల మధ్య జీవించేవారు ఎవరిని పట్టించుకోరు, ప్రశాంతంగా జీవితం గడపాలని నిర్ణయించుకుంటారు. అయితే ఎవరికైతే ఇలాంటి ఆలోచనలు వస్తాయో, వారేం చేస్తున్నారు, వీరేం చేస్తున్నారు, వారేం తప్పు చేశారు, ఇలాంటి వెతుక్కుంటూ పోయేసరికి మనం చేయాల్సిన పనులన్నీ ఆగిపోతాయి. ఆ చేయాల్సిన పనులు ఆగిపోవడం వల్ల మనకు అనేక నష్టాలు వాటిల్లుతుంది. అది శారీరకంగా కావచ్చు, మానసికంగా.